ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జూన్ నెలలో సంకష్టహర చతుర్థి ఏ రోజున వచ్చినది, ఎప్పటి వరకు తిథి ఉన్నది, నామం పేరు, పీఠం పేరు, అసలు సంకష్టహర చతుర్థి అంటే ఏమిటి అన్న విషయాల గురించి తెలుసుకుందాము. కృష్ణపక్షంలోని నాలుగవ రోజును చతుర్థి అంటారు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జూన్ ఇరవై ఐదవ తేదీన వచ్చినది. శ్రీ క్రోధినామ సంవత్సరం, జ్యేష్ఠ మాసం, గ్రీష్మ ఋతువు, ఉత్తరాయణం, చవితి తిథి ప్రారంభం ఇరవై ఐదవ తేదీ జూన్ మంగళవారం తెల్లవారుజాము ఒంటి గంట ఇరవై మూడు నిమిషాలకు ప్రారంభమై రాత్రి పదకొండు గంటల పదకొండు నిమిషాల వరకు చవితి తిథి ఉన్నది. నామం పేరు కృష్ణ పింగళి మహాగణపతి. పీఠం పేరు శ్రీ శక్తి గణపతి పీఠం. ఆగమశాస్త్రం ప్రకారము గణపతికి ముప్పై రెండు స్వరూపాలు ఉన్నాయి. అందులో ఆఖరి స్వరూపమే సంకష్టహర గణపతి. ఈ స్వామికి ప్రతి నెల కృష్ణపక్షంలో వచ్చే చతుర్థి అంటే చాలా ఇష్టం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూన్ నెలలో మంగళవారం నాడు వచ్చినది. దీనిని అంగారక చతుర్థి అంటారు. ఎవరైనా కొత్తగా ఈ వ్రతం చెయ్యాలి అంటే ఈ రోజున ప్రారంభిస్తే విశేషమైన ఫలితాలు వస్తాయి. ఎలాంటి పనులకు ఈ వ్రతం చెయ్యాలి అంటే, ఒకటి, మనం ఏదైనా పనిని మొదలు పెడితే ఆటంకాలు ఏర్పడినప్పుడు. రెండు, జీవితంలో అభివృద్ధి లేనప్పుడు. మూడు, నరదృష్టి ఎక్కువగా ఉన్నప్పుడు. నాలుగు, ఆర్థిక బాధలు ఉన్నప్పుడు. ఐదు, సంతానం లేనప్పుడు. ఆరు, గృహవసతి లేనప్పుడు. ఏడు, దీర్ఘకాల వ్యాధులు ఉన్నప్పుడు. ఎనిమిది, విద్యాభ్యాసం సరిగా సాగకపోతే. తొమ్మిది, శత్రు పీడలు ఉన్నప్పుడు. పది, పాడి పంటలు సరిగా పండకపోతే. పదకొండు, వివాహం కాకపోతే. పన్నెండు, దంపతుల మధ్య సఖ్యత లేకపోతే. పదమూడు, చెయ్యని తప్పుకి శిక్ష అనుభవిస్తున్నప్పుడు. ఈ పదమూడు బాధలలో ఏ బాధలో ఉన్నా ఈ వ్రతం చేస్తే తీరుతుంది. ఈ వ్రతం ఏ కులం వారైనా చేయవచ్చును. స్త్రీలు అయినా పురుషులైనా చేయవచ్చును. పిల్లలు, ఉపనయనం కాని వారు, పూర్వ సువాసినులు అయినా చేయవచ్చును. ఈ వ్రతానికి కొన్ని నియమాలున్నాయి. ఆ నియమాలు తెలుసుకుందాము. బహుళపక్ష చతుర్థి రోజున ఈ వ్రతం చేయాలి. ఆ రోజున చంద్రోదయ సమయానికి చతుర్థి తిథి ఉన్నప్పుడు చేయాలి. ముందు రోజు రాత్రి బ్రహ్మచర్యం పాటించాలి. మద్యం, మాంసం జోలికి వెళ్ళకూడదు. వ్రతం చేసే రోజు తెల్లవారుజామున స్నానం చేసే నీటిల్లో నల్ల నువ్వులు వేసుకొని చేయాలి. ఉదయం పూజా సంకల్పం చెప్పుకొని స్వామికి ముడుపు కట్టాలి.
ఉదయము ఉపవాసము పాటించాలి. సాయంత్రం పూజ అనంతరము చంద్రుడికి అర్ఘం సమర్పించిన తర్వాత ఉపవాసం విరమించాలి. ముడుపు కట్టిన బియ్యంతో సాయంత్రం బెల్లం పాయసము, ఇరవై ఒక్క ఉండ్రాలు నైవేద్యం చేసి స్వామికి పెట్టాలి. అసలు వ్రతం ఎలా చేయాలి అంటే పసుపుతో గణపతిని చేసి పూజ చేయాలి. పుష్పాలతో గరికతో స్వామిని పూజించాలి. వినాయక అష్టోత్తర శతనామావళి, సంకష్ట నాశన గణేశ స్తోత్రం చదవాలి. చివరగా వ్రత కథలు చదవాలి. తర్వాత వినాయకుడికి, చంద్రుడికి అర్ఘం సమర్పించాలి.